పత్రికా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయో, అంబేద్కర్ గారి ఆశయాలు ఉన్నాయో, ఆశయాల్ని కొనసాగిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా అభివృద్ధి పదంలో నడుపుతున్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ చూసింది అభివృద్ధి లేదని వాళ్ళకి ఊళ్ళో లెగ్గానే సచివాలయం కనిపిస్తుంది, ఆర్బీకే కనిపిస్తుంది, ఎల్ఎస్ సెంటర్ కనిపిస్తుంది. ఇవన్నీ అభివృద్ధి అభివృద్ధి కాదని చెప్పేవాళ్ళు ఏంటంటే వాళ్ళకి సంపాదన లేదనే బాధ తప్ప ఆర్థిక సంపాదన ఇంకోటి కాదు. అభివృద్ధి అంటే ఏంటి? మన గ్రామంలో డాక్టర్ ఉంటున్నాడు, మంచిగా వైద్యం చేస్తాడు. మన గ్రామంలో స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చెప్పే పాఠాలు చెప్పే టీచర్స్ ఉంటున్నారు, ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్తున్నారు. అట్లాగే సచివాలయం ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకోకుండా అక్కడే పనులు అయిపోతాయి, వాలంటీర్ సిస్టమ్ ఉంది. ఇన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అభివృద్ధి లేదంటారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుల విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదు, భారతదేశంలో కాదు ప్రపంచంలో లేని అంత విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టి సామాజిక న్యాయాన్ని పాటిస్తున్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమనుకున్నాడు అంబేద్కర్ గారు, పేదవాడికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట ఉండాలా, అవన్నీ సమకూర్చిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అంబేద్కర్ గారి ఆశయాలు కానీ ఇవాళ గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం కానీ రావడానికి కారణం ఆయనే. ఆయన్ని ప్రజలందరూ దీవించేటట్టుగా ఉండారు. ఈరోజు ఆ కార్యక్రమానికి వెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండి ఆ కార్యక్రమాన్ని సక్రమంగా పూర్తి చేసుకుందాం. మీ అందరికీ ధన్యవాదాలు.